లూకా సువార్త 6వ అధ్యాయం 39 నుంచి 45 వరకు చదువుకుందాం. ఇక్కడ విషయం ఏంటి అంటే, మరి ఒక ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారనమాట. ఏమని మనకు తెలియజేస్తూ ఉన్నారు అంటే, వాస్తవానికి చాలామంది వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత వారు ఏమంటారంటే, నేనేదో ఆవేశంలో అనేశాను, నన్ను క్షమించు, లేకపోతే నాకు నేను బీపీలో మాట్లాడేశాను అని చెప్పేసి ఇట్లా మనకి చెప్తూ ఉంటారు. అంటే ఏదైతే వారు మాట్లాడారో దానిని బట్టి తొందరపాటులో మాట్లాడాను ఇలా చెప్తూ ఉంటారు. Okay sir, okay okay. So కనుక ఇక్కడ మరి ఒక ఉపమానాన్ని ఓకే మరి మనకి తెలియజేస్తూ ఉన్నారు. అదేంటో చూద్దాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా? వారిద్దరూ గుంటలో పడుదురు కదా. ఇక్కడ ఒక ప్రశ్న వేస్తా ఉన్నాడనమాట. ఏమని? ఇద్దరు ఒక కండ్లు కనిపించినటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి మరి దారి చూపగలడా అంటే అది అసాధ్యం కదండి. నిజమే, ఇద్దరు కలిసి ఏటో వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకని? వారిద్దరికీ తమ యొక్క మార్గము కంటికి కనిపించదు కాబట్టి. అలాగననే శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు. సిద్ధుడైన ప్రతి వాడును తన బోధకుని వలె ఉండును. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? ఇక్కడ మాట్లాడుతూ ఉన్న విషయం ఏంటంటే, చాలామంది మనందరం కూడా ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి, మనది మనం కవర్ చేసేసుకుంటూ ఉంటాం. అది పెద్ద తప్పేం కాదు, అది it's okay అని చెప్పేసి అని మనం ఈజీగా మనది మనం యాక్సెప్ట్ చేస్తాం. సేమ్ అదే మిస్టేకు ఎవరైనా మనకి పడనటువంటి వారు, లేదా మనము ఇంకా కొంచెం ఎవరి గురించి అయినా అదే విషయం వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, వారు ఏమంటారు, మనం చేసింది తప్పు కాదు కానీ ఎదుటి వాళ్ళు చేసినటువంటి దాన్ని మనమేమో ఒప్పేసుకుంటాం, అంటే క్షమించేసుకుంటాం, అదేం పెద్ద తప్పు కాదులే అని సమర్థించుకుంటాం. కానీ అదే తప్పు ఎదుటి వాళ్ళు చేస్తే వాళ్ళని ఏం చేస్తామంట, చులకనగా చూస్తాం. అందుకే దేవుడు క్వశ్చన్ చేస్తా ఉన్నాడు, నీవు నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? ఎందుకు నువ్వు చూస్తావు? నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని నీవెలాగ చెప్పగలవు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. కనుక మన కంటితో మనం చూస్తూ ఉంటే ఎదుటి వాళ్ళవి చాలా తప్పిదంగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకో తెలుసా? మన కంటిలో ఏముందంట? దూలం ఉంది. అంటే మన కంటిలోనే ఒక పెద్ద నలక ఉంది, అది మనల్ని ప్రాపర్గా చూడనివ్వట్ల ఎదుటి వ్యక్తిని. అలాంటప్పుడు మనం మన కంటిలో ఉన్నటువంటి మరి ఆ నలక అడ్డుపడడం వల్ల మనల్ని మనమే సరిగా చూసుకోలేము, కానీ ఎదుటి వాళ్ళ కంటిలో ఉన్నదాన్ని ఎలా చూడగలుగుతాం? అందుకే దేవుడు అంటున్నాడు, వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని నువ్వు తీసేసుకో, ఆ తర్వాత నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడిద్ది. ఒక నలకబడింది అనుకోండి, అది తీయాలంటే ఎవరు తీస్తారు? కళ్ళు కనిపించిన వారు తీస్తారా? లేదా కొంచెం సూపు సరిగా కనిపించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా కంటిలో నలకబడింది చూడంటే తీయగలుగుతారా? లేదు లేదు. మన యొక్క చూపు చక్కగా ఉన్న వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇక్కడ నలకుంది అని తీసి మనకు చూపిస్తారు. కనుక దేవుడు అంటున్నాడు, నీ కంటిలో నువ్వు దూలాన్ని పెట్టుకుని ఎదుటి వాళ్ళ కంటిలో దూలాన్ని మరి ఆ యొక్క నలుసును తీయడానికి వెళ్తే ఆ దూలం వల్ల నీ కన్ను ఏమవుతుంది? తేటగా కనపడట్ల. కనుక ముందు నీ హృదయంలో ఉన్నదాన్ని, నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకుంటే అప్పుడు నీకు చక్కగా కనిపించింది ఎదుటి వాళ్ళ కంటిలో ఉన్న అది నలుసు అని. అందుకే అంటున్నాడు వేషధారి. నిజంగా వేషధారి అంటే ఎవరండి? వేషాలు వేసి మారుస్తూ ఉంటారు కదా, వేషధారులు అంటారు వాళ్ళని. సో కనుక దేవుడు అంటున్నాడు, ఏ మంచి చెట్టును పనికి మాలిన ఫలములు ఫలింపవు. విత్తనము, మంచి విత్తనం వేసామనుకోండి, దానికి వచ్చే ఫలాలు ఎలా ఉంటాయి? ఎప్పుడు కూడా మనం విత్తనాన్ని, సీడ్స్ ఎలా సేకరిస్తాము అంటే శ్రేష్టమైన వాటిని తీసుకుంటాం. వాటన్నిటిని నిల్వ చేసే విధానం కానీ, దాన్ని ప్రొటెక్ట్ చేసే విధానం కానీ దాచిపెట్టి ఆ కాలం వచ్చినప్పుడు వాటిని నేలలో విత్తుతాం. విత్తినప్పుడు ఒక విత్తనం, మామిడి విత్తనం వేసాము, మరి అరటి చెట్టు మొలుస్తుందా? అరటి చెట్టుకు మరి అవి నాటాము, బొప్పాయి చెట్టు అవుతుందా? అవదు కదా. ఏ విత్తనం అయితే వేస్తామో అదే విత్తనం ఫలింపులోనికి వస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఏ మంచి చెట్టును కూడా పనికి మాలిన ఫలములు ఫలించవు. మంచి విత్తనం వేసామనుకోండి, శ్రేష్టమైన ఫలములను ఇస్తుంది కదా ఆ చెట్టు. పనికి మాలిన వాటిని ఇచ్చిద్దా? ఇవ్వదు. పనికి మాలిన చెట్టున మంచి ఫలములు ఫలింపవు. ప్రతి చెట్టు తన ఫలము వలన తెలియబడును. ఎట్లా తెలుసుకోవచ్చు? ఆ ఫలం వచ్చిన తర్వాత దాని బాహ్యపరంగా దాని రంగు, రుచి అన్నీ చూసి, అబ్బా భలే టేస్టీగా ఉంది, దీని విత్తనం నాకు కూడా ఇవ్వు, నేను కూడా మా ఇంటి దగ్గర పెట్టుకుంటాం అంటాం ఏదైనా మనకు నచ్చితే. ఎప్పుడు దాని యొక్క ఫలం వచ్చినప్పుడు అది తేట పడుతుంది. ముండ్ల పొదల్లో అంజూరపు పండ్లు ఏరుకొనరు, కోరింద పొదల్లో ద్రాక్ష పండ్లు కోయరు. ఇందాక మనం మాట్లాడుకున్నట్లే, అంటే ఒక విత్తనం వేసి వేరొక పంటని మనం కొయ్యలేం. అలాగనని సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును. సజ్జనుడు అంటే మంచి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు, మంచిగా ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళు ఎలాంటి చెప్తారు? మంచివారు వాళ్ళు చేసేటువంటి కార్యాలు మంచిగానే చెప్తారు, ఆ విషయాల గురించే మాట్లాడతారు. అయితే దుర్జనుడు ఏం చేస్తాడంట? చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి ఒకని నోరు మాటలాడును. సో ఇదండి మన అంశం. ఏంటంట, మన హృదయము దేని ద్వారా నింపబడుతుందో దానిని గూర్చి మన నోరు వచిస్తుంది. ఒకవేళ నీవు బైబిల్ గ్రంథాన్ని చదువుతూ నిత్యము నెమరు వేసుకుంటా ఉండే వ్యక్తివైతే నీ నోటి గుండా ఏమొస్తుంది? దేవుని మాటలే వస్తాయి, దేవుని పాటలే వస్తాయి, ఆయన నామాన్నే స్మరిస్తావు. అలా కాకుండా నీ హృదయం నిండా కోపం ఉంది, నీ హృదయం నిండా ద్వేషం ఉంది, లేదా నా హృదయం నిండా కోపము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధం, విమతములు అన్నీ ఉన్నాయి. అప్పుడు ఏం మాట్లాడతాము? వాటి గురించే మాట్లాడతాం కదా. దేవుడు అంటున్నాడు, హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడిన, అంతేగాని అది బీపీలో వచ్చింది, తొందరపాటులో వచ్చింది, ఇంకొకలాగా వచ్చింది కాదు. ఒక మాట మనం మాట్లాడుతూ ఉన్నామంటే జీవ మరణములు నాలుక వశం అన్నాడు దేవుడు. నాలుకను ఎలా ఉపయోగిస్తున్నారండి ఈరోజు? నా నాలుక, నా ఇష్టం, నా నోరు, నా శరీరం ఇలా మాట్లాడతాం కదా. కానీ నీది అన్న దేహమైన నీతో రాదంటుంది దేవుని వాక్యం. జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ నోటి ఫలము అనుభవిస్తావు. నువ్వు ఏ విధముగా మాట్లాడినా, నీవు దీవించావా నువ్వు దీవించబడదు, నీవు శపించావా ఆ శాపములు నీకు ప్రాప్తించును. దేవుడు ఏమంటున్నాడు? నీవు నాకు అప్పగించుకో, నీ పని అంతటి నేను సఫలపరుస్తా. నీవు నాకు అప్పగించుకుంటే.
సో కాబట్టి దేవుడు మరి మన హృదయంలో ఏదైతే ఉంచాడో ఏముంచాలి? ప్రేమ, సంతోషము, సమాధానం, సాత్వికము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఇవన్నీ కూడా ఫలాలేగా. ఈ ఫలాలు ఫలించటానికి మనము తొందరపడాలి, వేగిరపడాలి. అయితే ఈనాడు ఏం ఫలాలు ఫలిస్తున్నాము? కాని ఫలములు అంటే మనకు పనికొచ్చే ఫలాలు కాదు. ఎందుకు పనికిరాని ఫలాలు మనము ఫలిస్తూ ఉన్నాము? అందుకే దేవుడు అంటున్నాడు, ఎలాంటి ఫలాలు ఫలిస్తారు అంటే శ్రేష్టమైనటువంటి మంచి విత్తనం వేస్తే ఆ చెట్టుకి పనికి మాలిన ఫలాలు ఎలాగొస్తాయి? మన తండ్రి శ్రేష్టమైన వాడు, ఆయన వాక్యము చేత మనం కనబడినటువంటి వారము, కొనబడినటువంటి వారము. మరి ఆయన గుణలక్షణాలు మనలో ఉండాలి కదండి. నేను క్రీస్తును అనుసరిస్తూ ఉన్నాను, నేను క్రీస్తును వెంబడిస్తూ ఉన్నాను, నేను దేవుని కలిగి ఉన్నాను, నేను దేవుని బిడ్డను అని మనం చెప్పుకొని మరి అనుకుంటే సరిపోదు. దేవుని వాక్యములో ఏముందంటే మనము దేవునికి మరి ఆయనకి ఇష్టమైనటువంటి ఫలాలు మనం ఫలించాలి. ఆయన వచ్చినప్పుడు ఆయన చూస్తాడు. సో కనుక మంచి చెట్టుకు మంచి ఫలాలే ఫలిస్తాయి. సో కనుక మంచి చెట్టు కాని ఫలములు ఫలించవు. మనం ఏ ఫలాలు ఫలిస్తూ ఉన్నాము? మన నోటితో మనము మన హృదయాన్ని ఏమి నింపుకొని మనం మాట్లాడుతూ ఉన్నామో జ్ఞాపకమునకు తెచ్చుకోవాలి. అందుకే దేవుని వాక్యం ఏమంటుంది? హృదయము నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును. ఎవరైనా సరే నోరు తెరిచి మనతో ఏదైనా మంచే కానీ చెడ్డదే కానీ పలుకుతూ ఉన్నారు అని అంటే వారు వారి హృదయంలో నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు మనము పై పై పెదవులతో ప్యాంపరింగ్ చేసినా ఏదో ఒక టైంలో ఆ కోపం వస్తుంది కదా, ఆ టైంలో ఏం చేస్తారంటే వాళ్ళ నిజ స్వరూపం మనకు అర్థమవుతుంది. తర్వాత వారు ఏమంటారు తెలుసా? అనాల్సినవి అన్నీ అనేసిన తర్వాత I'm sorry, నేను ఏదో తొందరపాటులో మాట్లాడాను. ఒక్క మాటేనండి, సరిపోతుందా? మాట్లాడేటప్పుడు ఆలోచన చేసామా మనం? ఏమి మాట్లాడుతూ ఉన్నాం? శాపవచనం మాట్లాడుతున్నామా? ఆశీర్వచనాన్ని మాట్లాడుతున్నామా? అనేకులను మనం ఎలా ఉండాలంట? దీవించువారిగా ఉండాలి. నీవు శపించవద్దు. ఎందుకు? నిన్ను దేవుడు ఎందుకు ఉంచాడు అంటే, దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే అనేకులను మనం ఏం చేయాలంటే ప్రేమ చేత దేవుని వైపు నడిపించాలి. మన మాటలు కొద్దిగా ఉండాలి.
ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్లు ఉండాలి. విస్తారమైన మాటల వలన దోషము మానదు అంటాడు భక్తుడు. కనుక హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి దేనితో హృదయాన్ని నింపుకుంటున్నాము? వాక్యము చేతన, ప్రేమ చేతన, దయచేతన, దేని చేత మన హృదయాన్ని మనం నింపుకుంటున్నామో చూసుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి. అంతేగాని వాళ్ళు అలాగా, వీళ్ళు ఇలాగా, వీళ్ళది వాళ్ళు ఇది ఇలా అనకూడదు. ఎందుకని? మనం ఎవరం అసలు ఒకళ్ళని జడ్జి చేయడానికి? జాగ్రత్త, నీవు తీర్పు తీర్చొద్దు, తీర్పులోనికి తేబడతావు. ఈరోజు నీవు దేని విషయమై ఎదురు వారికి తీర్పు తీరుస్తా ఉన్నావో ఆ విషయమై నీకు నీవే తీర్పు మరి తీర్పులోనికి రావాల్సి వస్తుంది. కనుక జ్ఞాపకం చేసుకొని మన హృదయాన్ని దేవుని వాక్యము చేత నింపుకోవాలి. ఆశీర్వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను సరసోక్తులైనను అలాంటివి మీ నోటికి రానియవద్దు, అవి మీకు తగువు అంటాడు. కనుక మన మాటలు ఎలా ఉండాలి? దేవుడు మెచ్చేవిగా ఉండాలి. మన ఫలాలు ఎలా ఉండాలి? మంచి ఫలములు ఫలించెడి వారిగా ఉండాలి. ఫలింపని ప్రతి తీగను ఆయన నరికి అగ్నిలో పారవేయబడును అని చెప్పాడు. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఫలాలు ఫలిస్తున్నాము, దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము మనం ఆలోచన చేయాలండి. ఎదుటి వారిని చులకనగా చూసి తగ్గింపు, మరి వారిని తక్కువ చూపుతో చూస్తూ వాళ్ళు ఏదో పెద్ద తప్పిదములు చేశారని వాళ్ళని ట్రీట్ చేస్తూ ఉంటాం. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఎదుటి వారికి నీవు ఎప్పుడు తీర్పు తీర్చొద్దు. ముందు నీ కంట్లో ఉన్న దోలాన్ని తీసేస్తే ఎదుటోడు చేసింది చిన్న తప్పు అర్థమవుతుంది. కనుక జ్ఞాపకం చేసుకోవాలండి. ఏ చెట్టు వేస్తామో ఆ పండ్లని మనం ఏరుకుంటాం. కానీ ఒక చెట్టు విత్తనం ఒకటేసి వేరొక చెట్టు పండ్లు ఏరుకోగలుగుతామా? ప్రతి చెట్టు ఫలము వలన తెలియబడును. ముండ్ల పొదలలో అంజూరపు పండ్లు ఏరుకొనరు. ముండ్ల పొదల్లో అంజూరపు పళ్ళు ఏడ దొరుకుతాయండి? ఇది అసాధ్యం కదా. అందుకే దేవుడు అంటున్నాడు, ఏ చెట్టుకి ఏ ఫలము వస్తుంది. మనం కూడా మరి మన హృదయాన్ని దేవుని వాక్యం చేత నింపుకొని మనం మాట్లాడేటప్పుడు ఆ వాక్యాన్ని ఎత్తి మాట్లాడగలగాలి. అది దేవుడు కోరుకుంటున్నటువంటిది. మన నిత్య జీవితంలో మనము వాక్యాన్ని, ఏదైనా విషయం వచ్చింది, సమస్య వచ్చింది, ప్రభువా నీవు దావీదు గారికి కష్టం వచ్చినప్పుడు దావీదు గారు నీకు మొరపెట్టాడుగా, నీవు ఆయనకు సహాయం చేసావుగా, నాకు సహాయం చేయి. ఇట్లా మనము వాక్యాలు ఎత్తిపట్టి దేవుణ్ణి అడగాలి. అలా ఉండటానికి దేవుని కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. Praise the Lord. Kranthi Kumar brother, praise Lord.
ఓకేనా brother? Thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని వాక్యాన్ని చదువుకోవడం ప్రారంభించారా? యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును. ఓకే బ్రదర్, ప్రైజ్ లార్డ్ మరి. Bye, good night.